Hi friends, already Yadagirigutta video అయితే తీశాను కదా, ఇది పార్ట్ 1 ఆల్రెడీ చూసి ఉండి ఉంటారు, ఇది పార్ట్ 2 అండి. మేము యాదగిరిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి గుడిలో అయితే దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం జరిగిన తర్వాత టిఫిన్ అయితే తినడానికైతే ఒక చోట అయితే ఆగాము. అంటే యాదగిరి నుంచి స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళే దారిలో ఇక్కడైతే కొంచెం నీడగా బాగుందని అక్కడైతే ఆగాము. ఇక్కడ అంటే మేము వచ్చేటప్పుడే ఈ అక్క వాళ్ళు పులిహోర అలాగే స్వీటు పెరుగు అవన్నీ తెచ్చారు. వాళ్ళందరూ చేసుకొని వచ్చారు. రేణుకక్క, అనుషక్క, నాగలక్ష్మి అక్క, అలాగే వరలక్ష్మి. అంటే నేను మాత్రం అసలు ఏమి చేయలే, నన్ను చేయమని కూడా వాళ్ళైతే అడగలేదు. ఎందుకంటే చిన్నపిల్లలతో నీకేం కుదిరిద్దిలే మేము చేసుకొని వస్తాంలే అని అన్నారు. కానీ ఇలా అనేవాళ్ళు ఉంటే ఎంత బాగుండిద్దో కదా. ఏ మాటకు ఆ మాట మా బిల్డింగ్లో వాళ్ళైతే నన్ను అయితే చాలా బాగా చూసుకుంటారు. చాలా మంచిగా నన్ను అయితే కలుపుకున్నారు. నేను వచ్చి ఇక్కడికి 3-4 ఇయర్స్ అయినా కానీ చాలా మంచిగా వాళ్ళల్లో నన్ను బాగా కలుపుకున్నారు. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది ఆ విషయంలో. అక్కడే కూర్చొని ఆ టిఫిన్ అవన్నీ కొంతసేపు తిన్న తర్వాత ఇంకా స్వర్ణగిరి టెంపుల్కి అయితే బయలుదేరాము. యాదగిరి గుట్ట నుంచి 11 or 13 kilometres అని అన్నారు, అటు ఇటు అప్రాక్సిమేట్గా. మనకి చాలా దగ్గరే అండి. మేమైతే చాలా తొందరగానే వెళ్ళినట్టే అనిపించింది నాకైతే. స్వర్ణగిరి temple అసలు నైట్ అయితే ఇంకా బాగుండిద్దండి ఆ వ్యూ చూడటానికి. కాకపోతే మా అందరికీ నైట్ అయితే కుదరక ఇలా పగలైతే వచ్చేసాము. ఎవరన్నా దగ్గరలో ఉండి లేకపోతే వెళ్ళే వాళ్ళైనా నైట్ అయితే వెళ్ళండి, చాలా బాగుండిద్ది. పగలు కూడా చాలా బాగుంది. స్వర్ణగిరి temple దగ్గరికి అయితే వచ్చాము. వెంకటేశ్వర స్వామి temple దగ్గర క్రౌడ్ అయితే అసలు ఎంతమంది ఉన్నారో జనాలు. మనకి ఇంకా సాటర్డే సండే అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటారంట. మేము వెళ్ళింది ఎట్లాగో బుధవారం కాబట్టి మాకు అంతేం అంటే అంతేం జనాలు లేనట్టున్నా కానీ చాలామంది ఉన్నారు. నేను యాదగిరిగుట్టలో జనాలు చూశాను, కానీ నాకైతే ఇక్కడే ఎక్కువగా ఉన్నట్టయితే అనిపించింది. కార్ పార్కింగ్కి వాటికైతే సపరేట్ ప్లేస్ కూడా ఉంది ఇక్కడ పెట్టుకోవడానికి. చాలా బాగుంది గుడి అయితే, అసలు ఎంత బాగుందో చూడండి. మనకు బయట నుంచి చూసినా కూడా అసలు ఆ వెంకటేశ్వర స్వామి అంటే మనకి తిరుపతిలో ఉన్నట్టు ఆ ఫీలింగ్ అయితే కలిగిద్ది. చాలా బాగుంది. కాకపోతే మధ్యాహ్నం మాత్రం ఎండ మాత్రం మామూలు లేదు. ఆ రోజు ఎండగా ఉంది. మేము వెళ్ళిన ముందు రోజు వచ్చిన తర్వాత రోజు అంత ఎండ అయితే అనిపించలేదు, కానీ మేము వెళ్ళిన రోజు అయితే ఎండ అసలు మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి బాగా ఎండ ఎక్కువగా అనిపించింది. ఇంక మేమైతే కార్ అయితే దిగి ఇక్కడ స్టార్టింగ్ కింద అయితే శ్రీవారి పాదాలు అయితే పెద్దవి ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ శ్రీవారి పాదాల దగ్గర అయితే ఉన్నాం చూడండి. కింద నుంచి పైకి వెళ్ళడానికి మనకైతే మెట్లు ఉన్నాయి. పెద్ద ఎక్కువ అయితే లేవు స్టెప్స్, చాలా తక్కువే ఉన్నాయి. మనం ఈజీగా తొందరగా వెళ్ళిపోవచ్చు, పిల్లలైనా కానీ వెళ్ళొచ్చు. చాలా బాగుంది గుడి అయితే. ఇదిగోండి ఇక్కడ శ్రీవారి మెట్ల నుంచి ఇంకా మనకు పైకి ఎక్కుతూ ఉంటుంటే మెట్లు చాలా తొందరగానే వచ్చిద్ది. చూడండి జనాలను చూస్తున్నారు కదా, చాలా మంది ఉన్నారు. వెళ్ళడానికి రావడానికి రెండింటికైతే దారి అయితే ఉంది. చాలా బాగుంది గుడి అయితే. మీరు కూడా ఇంతవరకు అయితే చూడకపోతే కంపల్సరీగా వచ్చి చూడండి, చాలా బాగుండిద్ది. ఇలా మనం ఇంకా స్వర్ణగిరి టెంపుల్కి ఇలా పైకి మెట్లు ఎక్కిన తర్వాత చుట్టూ ఇదిగండి ఓపెన్ ప్లేస్ కూడా చాలా ఉంది. పైన గుడికి చుట్టూ జనాలు మాత్రం క్యూ లైన్లో చాలా మంది ఉన్నారు. మనకి స్వర్ణగిరి టెంపుల్కి ఒక సైడ్ అయితే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది, చూస్తున్నారు కదా పెద్దది.
ఇక్కడైతే మనకి దర్శనం ఫ్రీ దర్శనం ఉంది, టికెట్ కూడా ఉందండి. మనకి కొంచెం స్వామిని దగ్గర నుంచి చూడటానికి మేమైతే 50 రూపీస్ దానికైతే వెళ్ళాము. స్వామిని కొంచెం దగ్గర నుంచి అయితే చూడటానికి ఇంకా 50 రూపీస్ తీసుకున్న తర్వాత టికెట్ లైన్లో అయితే నించున్నాం. కాకపోతే కొంచెం టైం అయితే చాలాసేపే పట్టింది. జనాలు అయితే అంతమంది ఉన్నారు, చూస్తున్నారు కదా. దర్శనం అయితే అయిపోయిన తర్వాత ఎంత బాగుందో స్వామివారిని. అసలు మనకి తిరుపతిలో ఎట్లా ఉండిద్దో స్వామివారిని, తిరుపతిలో అన్న కొంచెం దూరం నుంచి వస్తున్నాం, ఇక్కడ చాలా దగ్గర నుంచి చాలా బాగుంది. దర్శనం అయితే చేసుకున్న తర్వాత బయటకైతే వచ్చిన తర్వాత ఇక్కడైతే ఆంజనేయ స్వామిది పెద్ద విగ్రహం ఉంది కదండి. అక్కడైతే గంట కూడా ఉంది. మనం ఆ గంట కడితే గంట కొట్టడానికి చాలామంది ట్రై చేస్తున్నారు, కానీ చాలామందికి అయితే వల్ల కావట్లేదు. ఎందుకంటే చాలా హైట్లో ఉంది. నేను కూడా ట్రై చేశాను, కాకపోతే నాకైతే కుదరలేదు, రాలేదు. ఇంకా అక్కడైతే ఆంజనేయ స్వామి temple కూడా చూసుకున్న తర్వాత ఇటువైపుకి వస్తే ఇక్కడ శ్రీవారు ఇదిగండి చూపిస్తున్నాను కదా, నీళ్ళల్లో ఇలాగ పనుకున్నట్టు ఇదైతే ఉండిద్ది. చూస్తున్నారు కదా, ఇలాగా చాలా బాగుండిద్ది. అసలు నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఇది చూసే అండి ఈ గుడికి వద్దామని అనుకుంది, చాలా బాగుంది. ఇప్పుడు పగలైన జనాలు ఉన్నారు, నైట్ అయితే ఇంకా లైట్లు వేసి చాలా బాగుండిద్ది గుడి అయితే. ఈసారి మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే నైట్ అయితే వెళ్ళండి. చూడండి చుట్టూ జనాలు కూడా అసలు ఎంతమంది ఉన్నారు. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇటైతే వచ్చి కొంచెంసేపు రిలాక్స్ అవ్వడానికి చూడండి ఇక్కడ ఈ చుట్టూ అయితే ఇలా కూర్చొని రిలాక్స్ అవ్వడానికి కూడా ఉంది. ఇంక ఇక్కడైతే కొంచెంసేపు అయితే ఉండి మేమందరం ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాము. ఎందుకంటే ఇంక ఇంటికి వెళ్దామని అన్నారు అందరూ. ఇప్పుడు పొద్దున్నే 5కే బయలుదేరి వచ్చాం కదా, అందులో కూడా కొంత అయితే పిల్లలకు కూడా వామిటింగ్స్ అయ్యి హెల్త్ అయితే కొంచెం బాగోలేదు. ఇంక సర్లే వేరే ఎక్కడికన్నా వెళ్దామన్నా కూడా మళ్ళీ ఇంక కుదరదులే ఈసారి వచ్చినప్పుడు వెళ్ళొచ్చులే అని. కాకపోతే ఇక్కడ వాటర్ మాత్రం అంతేం మంచిగా అయితే అనిపించట్లేదు, కానీ వ్యూ మాత్రం అసలు ఎంత బాగుందో. కంపల్సరిగా మీరు స్వర్ణగిరి టెంపుల్కి వస్తే ఇక్కడ మాత్రం ఉండండి, ఇక్కడికి మాత్రం వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. మీకైతే చాలా బాగా నచ్చిద్ది. నేనైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అలా అయితే దిగేసేసి నేను మా పాప ఇంకా స్టార్ట్ అయితే అయ్యాము. మేము గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకా అక్కడే మనకైతే భోజనాలు కూడా పెడుతున్నారంట మనకి. కాకపోతే మేమైతే ఇక్కడ గుడిలో భోజనాలు అయితే చేయట్లా. కావాలంటే మనకి మధ్యాహ్నం అన్నదానం అయితే కూడా ఉంది, ఎవరన్నా తినే వాళ్ళు ఉంటే ఇక్కడ అన్నదానం కూడా చేయొచ్చు. ఇంకా ఆ తర్వాత మేమైతే కార్ అయితే ఎక్కి ఇంకా సరదాగా మాట్లాడుకుంటా మేమైతే రిటర్న్ అయితే బయలుదేరాము. మేము మార్నింగే కదండి టిఫిన్ చేసింది, ఇంక మధ్యాహ్నం అయితే ఏం తిన్నా కూడా తినలేదు. కాకపోతే ఈ ఎండకి దర్శనం చేసుకుని వచ్చేసరికి మా పని అయితే అయిపోయింది. కొంచెం అందరం డల్ ఫేస్లు అయితే పెట్టేసేసాము, ఎందుకంటే బాగా ఎండగా అనిపించింది. ఇక్కడైతే నేను వీడియోలో అదే చెప్తున్నాను, మేము దర్శనాలు చేసుకొని చేసుకొని ఇంక మా పని అయిపోయింది అన్నట్టు చెప్తున్నాను. ఇంక వాళ్ళందరూ అయితే నవ్వుతున్నారు. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా అంతలోకి మా బాబుకి వాంతని చెబితే ఒక చాట అయితే ఆగాము. పిల్లల్ని వేసుకుని జర్నీ అంటే చాలా కష్టం, నిజం చెబుతున్నా. అందుకే కొంచెం పిల్లలు పెద్ద అయిన తర్వాత వెళ్తేనే బాగుండిద్ది అనిపించింది. మా పిల్లలిద్దరు అయితే వామిటింగ్సే వామిటింగ్స్ అన్నారు పోయేదాకా నుంచి వచ్చేదాకా కూడా. ఇంకా అక్కడైతే కొంతసేపు ఆగిన తర్వాత టీ అయితే తాగాము. ఇక్కడైతే ఒక పక్కన ఆపారు. ఇంక మా బాబునైతే కొంచెం ఫ్రెష్ చేసేసి తర్వాత అయితే టీ అయితే తాగాను. ఇంకా టీ తాగిన తర్వాత మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాము.
మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా పిల్లలకి అందరికి పెద్దవాళ్ళకి కూడా ఆకలి వేస్తున్నారంటే ఒక రెస్టారెంట్ దగ్గర అయితే ఆగాము. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడ రెస్టారెంట్ అంటే మనకి సూర్యాపేట దగ్గర ఈ రెస్టారెంట్ దగ్గర అయితే ఆగాము. ఇంక ఇక్కడ ఆగి KFC చూడంగానే నాకైతే తినాలనిపించింది. ఆ స్మెల్కే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా అక్కడైతే ఆగి ఇంక అందరం అయితే టిఫిన్ లేకపోతే ఫుడ్ ఎవరు తినేవాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చింది అయితే తిందామని ఆగిన తర్వాత నేనైతే దోశలు అయితే చెప్పాను. మా బాబు మా పాప దోశలు అయితే తింటా అన్నారు. ఇంకా నేను కూడా దోశ తింటా అన్నాను. ఫైనల్గా అయితే మేము ఎప్పటి నుంచి వెళ్ళాలనుకున్నాం, ఏ గుడికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చినాం. దర్శనాలు కూడా చాలా బాగా జరిగినాయండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా ముందు వీడియోలో, బ్రేక్ దర్శనానికి వెళ్ళాలంటే మార్నింగ్ 9 to 10 వెళ్ళండి, యాదగిరి గుట్ట చాలా బాగుండిద్ది. అలాగే స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళాలంటే ఈవినింగ్ వెళ్ళండి, ఎందుకంటే ఈవినింగ్ అయితే ఆ లైట్లతో ఇంకా బాగుండిద్ది. పగలు చాలా బాగుంది. అంటే మనకి పగలు కాకుండా కొంచెం నైట్ టైం చూద్దాము కొంచెం అని అనుకునే వాళ్ళు నైట్ కూడా వెళ్ళండి, ఇంకా చాలా బాగుండిద్ది. ఇంక ఇక్కడైతే మేమైతే దోశ ఆర్డర్ ఇచ్చాం కదా, ఆ దోశ అయితే వచ్చింది. ఇంక నాకైతే నేను కూడా దోశ ఆర్డర్ ఇచ్చాను. ఈ లోపు అయితే ఇంకా రాలేదు. ఇంకా పిల్లలకి ఇచ్చినారు కదా, అదైతే తినేసాము. మేము తిన్న తర్వాత ఇక్కడ అందరం టిఫిన్ చేసిన తర్వాత ఐస్ క్రీమ్ అయితే తింటా అన్నారు పిల్లలందరూ కలిసి. ఇంకా సరే అని ఐస్ క్రీమ్ అయితే తినటానికి ఇక్కడైతే ఐస్ క్రీము మా పాప అలాగే కీర్తి, వేద, ఇంకా హాసిని అందరూ అయితే ఐస్ క్రీమ్ తింటున్నారు. నేనేమో ఇంక మా పాప దగ్గరది కొంచెం తీసుకొని అయితే తిన్నాను. చాలా బాగా నాకు కొంచెం వెనిలా ఫ్లేవర్ అంటే ఇష్టం, తనకు కూడా వెనిలా ఫ్లేవర్ ఇప్పించి నేనైతే కొంచెం తిన్నాను. ఇంకా తిన్న తర్వాత అయితే నిదానంగా అక్కడే కొంచెంసేపు ఉండి ప్రశాంతంగా, ఎందుకంటే తిన్న వెంటనే ఎక్కితే మళ్ళీ మా పిల్లలకు వాంతులు అయితే ఇంక అందుకని మా కోసమని అందరూ వెయిట్ చేసినారు. ఇంకా ఆగి నిదానంగా అయితే బయలుదేరాము. బయలుదేరి ఇంటికి వచ్చేసరికి అయితే చాలా టైం అయిందండి. అంటే మనకి మామూలుగా 3 అవర్స్లో వచ్చేవాళ్ళం, కానీ అక్కడ ఆగి టిఫిన్ చేసి అవన్నీ చేసాం కదా, అందుకనైతే కొంచెం అయితే టైం పట్టింది. మేము వచ్చేసరికి 6:30 7 అలా అయితే అయింది. మేము ఇంటికి వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, ఆల్రెడీ మా ఓనర్ అంకుల్ వాళ్ళ కారు ముందే వచ్చిందండి. మేము వచ్చే ముందే ఒక 10 నిమిషాల ముందు. తర్వాత మేమైతే వచ్చాము. ఇంక ఇంటికి వచ్చేసరికి ఇంకా డల్ అయిపోయినాం, ఎందుకంటే జర్నీ చేసి వామిటింగ్స్ అని అక్కడ ఆగి ఇక్కడ ఆగి మా పని అయితే అయిపోయింది. ఫైనల్గా అయితే ఈరోజు బాగా ఎంజాయ్ చేసినాం. కాకపోతే కొంచెం జర్నీ కష్టం అనిపించింది. దూరం అంటే మరీ దూరం అయితే కాదు, దగ్గర అయితే కాదు. కొంచెం మనకి ఏదైనా కావాలంటే వెళ్ళి చూడాలి కదా, తప్పదు కదా. ఇంకా అయిపోయిన తర్వాత ఇంటికి అయితే వచ్చి ఫ్రెష్ అయితే అయ్యి ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను. ఎందుకంటే గుడికి అయితే వచ్చాను, గుడికి అయితే వెళ్ళొచ్చాం కదా, అందుకని 2 కడ్డీలు అయితే ముట్టించేసేసుకొని ఇంకా టిఫిన్ అయితే చేసి నైట్ అయితే ఇంకా పనుకున్నాం. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్.